Hi friends, welcome to my channel. ఇక సహస్ర తుపాకీ గురిపెట్టుకొని మరీ లక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోకపోతే తన ప్రాణాలను సైతం తీసుకుంటానని బెదిరించడంతో మరి లక్ష్మి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? నిజంగా మరి ఈలోపు విహారీ వచ్చి తన తల్లి అంటే యమున ఫోన్ చేసింది కదా, ఇన్నిసార్లు అమ్మ ఎందుకు ఫోన్ చేసిందని చెప్పి తను ఇంటికి రిటర్న్ అవ్వబోతున్నాడా, లేదా మార్కెట్ కని వెళ్ళిన పండు చేతిలో స్లిప్ లేకపోవడంతో మళ్ళీ తిరిగి వెనక్కి రావడం, లక్ష్మమ్మని ఇబ్బంది పెడుతున్నారు పెళ్లి చూపులు అని చెప్పి విహారికి ఏమైనా ఫోన్ చేసి నిజం చెప్పబోతున్నాడా? ఏ విధంగానైనా సరే విహారీ ఇంటికి వచ్చి సహస్రాల ఇక లక్ష్మిని ఇబ్బంది పెట్టడం చూసిన విహారీ ఏం చేయబోతున్నాడు, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక లక్ష్మి రెడీ అవ్వు ఎలాగైనా సరే అని చెప్పి అంటూ ఉంటే సహస్రమ్మ పండక్కి ఎప్పుడైనా కట్టుకుంటానని చెప్పాను కదా, ఇప్పటికిప్పుడు ఈ చీర ఎందుకమ్మా కట్టుకోవడం అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది జాలిగా. వెంటనే చెప్పాను కదా లక్ష్మి, ఒక చెల్లి నీకు చీర గిఫ్ట్గా ఇచ్చింది అని చెప్పి తీసుకో, ఖచ్చితంగా కట్టుకోవాల్సిందే, నువ్వు రెడీ అవ్వు, ఇప్పుడే వస్తానని చెప్పి సహస్ర వెళ్ళడం, పెళ్లి వాళ్ళు రావడం, అందరి ముందు మాట్లాడుతూ ఉంటే యమున అలాగే వసుధ అందరు కూడా బయటకు వచ్చేస్తారు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది యమున, ఏంటమ్మా సహస్ర వీళ్ళంతా అనగానే లక్ష్మికి ఒక మంచి సంబంధం తీసుకొచ్చాను అత్తయ్య, ఈ అబ్బాయి మా నాన్నగారు పనిచేస్తున్న కంపెనీలోనే వాచ్మెన్గా పనిచేస్తున్నారు, నెలకి 16,000 జీతం ఇస్తున్నారు, లక్ష్మిని చాలా సంతోషంగా చూసుకుంటారన్న నమ్మకం నాకుంది అని అంటూ ఉంటే, నువ్వు లక్ష్మికి జీవితాన్ని ఇవ్వాలనుకోవటం తప్పు కాదమ్మా, అయినా లక్ష్మికి ఇష్టం లేదా ఉందా అని అడగకుండానే ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేశావు అని అడుగుతూ ఉంటే, అయినా తనని ఎందుకు అడగాలత్తయ్యా అని ఈ విధంగా సహస్ర అంటూ ఉంటుంది. ఇవాళ కాకపోతే రేపైనా సరే తను పెళ్లి చేసుకొని వేరొక ఇంటి కోడలుగా వెళ్ళాల్సిందే కదా, వేరొకరితో జీవితం పంచుకోవాల్సిందే కదా, అందుకే తనకి మంచి సంబంధాన్ని తీసుకొచ్చాను అని సహస్ర అంటూ ఉంటే యమునకి కోపం వస్తూ ఉంటుంది. అయినా ఏమీ మాట్లాడలేని పరిస్థితి. అయినా నువ్వు విహారీ కూడా ఇద్దరు లక్ష్మికి మంచి జీవితాన్ని ఇవ్వాలనే కదా అనుకుంటున్నారు, నా కూతురు కూడా ఇప్పుడు అదే పనిచేస్తుంది, మీ మాటలో తను కూడా భాగం పంచుకుంటుంది అని అంటూ ఉంటే, అవును మమ్మీ నువ్వు చెప్పింది కరెక్టే, అయినా లక్ష్మికి ఇంతకన్నా మంచి సంబంధం తీసుకొస్తారా మమ్మీ అని అంటూ ఉంటే, ఎగ్జాక్ట్గా చెప్పావు బేబీ, వీళ్ళ వల్ల ఏమవుతుంది, నువ్వు తీసుకొచ్చిన సంబంధం చాలా మంచి సంబంధం, వీళ్ళతో మాట్లాడుతుంటే అర్థమవుతుంది కదా అని ఈ విధంగా అంటూ ఉండగా ఇక వెంటనే యమున ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉంటుంది. సహస్ర నువ్వు వెళ్ళి లక్ష్మిని తీసుకొని రా, మీరు నాతో రండి అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా పద్మాక్షి పక్కకి తీసుకొని వెళ్తుంది. సహస్ర ఇక లోపలికి వెళ్తుంది. లక్ష్మి రెడీ అయ్యిందో లేదో తనని తీసుకురావడం కోసం. లోపలికి వెళ్ళగానే లక్ష్మి రెడీ అయి కూర్చుంటుంది కదా. అయినా సహస్రమ్మ ఎందుకింత హఠాత్తుగా రెడీ అవ్వమన్నారు, నాకేమో కుడికన్ను అదురుతుంది అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది కదా. వెంటనే ఇక అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఈలోపు సహస్ర వచ్చి, లక్ష్మి ఈ చీరలో చాలా బాగున్నావు తెలుసా, చాలా అంటే చాలా బాగున్నావు, నీకు ఈ శారీ చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకమ్మా ఇదంతా, అయినా ఎందుకు నన్ను రెడీ అవ్వమన్నారు అనగానే, అయ్యో లక్ష్మి నువ్వు రెడీ అవ్వడం అంటే రెడీ అవ్వడం కాదు, కొంచెమన్నా మేకప్ వేసుకోవాలి కదా అని చెప్పి తన మేకప్ బాక్స్ తీసుకొచ్చి లక్ష్మిని రెడీ చేస్తూ ఉంటే, అమ్మా నాకు ఈ మేకప్లు ఇవన్నీ ఏమీ వద్దమ్మా, అయినా ఎందుకు నాకు ఇదంతా అని అంటూ ఉంటే వెంటనే ఒక కథ చెప్తూ ఉంటుంది. అనగనగా ఒక అడవి ఉంది, అందులో కొంతమంది మనుషులు సంతోషంగా జీవిస్తున్నారు. ఎక్కడి నుంచో ఒక పావురం వచ్చి అందులో చేరింది. తనకి ఒక జీవితం కావాలి కదా, జంటలుగా ఉన్న అందరినీ చూసి కూడా తను బాధపడుతూ ఉంది. అందుకే తన కోసం ఒక జీవితం ఇవ్వడానికని చెప్పి ఒక పావురాన్ని తీసుకొచ్చి తనకి జత చేశాం. అప్పుడు ఆ పావురం ఈ పావురం కలిసి రెండు కూడా సహజీవనం సాగించాయి, ఇద్దరు సంతోషంగా జీవించారు అని అంటూ ఉంటే, నాకు ఈ కథ ఎందుకు చెప్తున్నారమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది సహస్రతో లక్ష్మి. అయ్యో ఇంత చెప్పినా నీకు ఇంకా అర్థం కాలేదంటే నేను చెప్పింది నీకేమీ అర్థం కాలేదని అర్థమైంది అనగానే, సరే కానీ పద అని చెప్పేసి వెంటనే ఇక లక్ష్మిని లాక్కొని వస్తూ ఉంటుంది. ఈలోపు పద్మాక్షి పెళ్లి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది కదా. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ ఇంకా ఏంట్రా అమ్మాయిని తీసుకురాలేదు అనగానే, తీసుకొస్తారులే అమ్మ, అమ్మ మేడంని చూస్తుంటే మనకేదో మంచి సంబంధమే సెట్ చేసినట్టున్నారు అనగానే, మీరేమీ కంగారు పడకండి, మా సహస్ర వెళ్ళింది కదా అమ్మాయిని తీసుకొస్తుంది అనగానే లక్ష్మిని తీసుకొని వస్తూ ఉంటుంది. తీసుకొచ్చి వెంటనే లక్ష్మిని చూసి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అందరు కూడా అమ్మాయి చాలా బాగుందని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఈలోపు సహస్రిక లక్ష్మిని అక్కడ కూర్చోమని చెప్పడంతో, అమ్మ నేను ఇక్కడ అని అంటూ ఉంటే, పర్లేదు లక్ష్మి కూర్చో అని చెప్పి అనగానే అక్కడ కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత ఇక వెంటనే మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి ఎలా ఉంది అనగానే బాగుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ అబ్బాయి మా నాన్నగారు పనిచేసే కంపెనీలోనే పనిచేస్తున్నారు లక్ష్మి, నెలకు 16,000 జీతం వస్తుంది అనగానే ఆ అబ్బాయి కూడా పైకి లేచి, మీరు నాకు నచ్చారు, మీరు నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటే చెప్పండి అనగానే, అతనితో నేను ఎందుకు మాట్లాడాలమ్మా, అతను ఎవరు అని అడుగుతూ ఉంటే, అయ్యో లక్ష్మి పెళ్లి చేసుకోవాల్సిన నువ్వు పెళ్లి కొడుకు గురించి తెలుసుకోకపోతే ఎలా అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోయి పైకి లేస్తుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది, నాకు పెళ్లి చూపులా అని అనగానే, అవును ఏ అమ్మాయికి జీవితంలో ఏమి ఇలాంటివి జరగనట్లు ఒక్కసారిగా అంత షాక్ అయ్యేవెందుకు అని చెప్పి అంటూ ఉంటే, అది కాదమ్మా నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదమ్మా అనగానే యమున కూడా సహస్ర నీతో కొంచెం మాట్లాడాలమ్మా అని చెప్పి అంటూ ఉంటే, మనం తర్వాతైనా మాట్లాడుకోవచ్చు అత్తయ్య అని అంటూ ఉంటుంది సహస్ర. లేదమ్మా అని చెప్పేసి లక్ష్మిని అలాగే సహస్రని తీసుకొని యమున లోపలికి వెళ్తుంది.
వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది, లక్ష్మికి నువ్వు జీవితాన్ని ఇవ్వాలనుకోవటం మంచిదేనమ్మా, అందులో దురుద్దేశం ఏది ఉండి ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ లక్ష్మికి ఇష్టం లేకుండా ఇలా చేయటం తప్పమ్మా. అది కాక ఇంత పెద్ద ఇది జరుగుతుంది ఇంట్లో, విహారికి తెలియకపోవడం ఇంకా తప్పు అని అంటూ ఉంటే ఈలోపు విహారి మీటింగ్ టైం అవ్వి ఫోన్ అక్కడ పెట్టేసి తన క్యాబిన్లో వెళ్ళిపోతాడు. అయితే వెంటనే విహారికి ఫోన్ చేస్తానని చెప్పి యమున ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారి ఫోన్ రింగ్ అవుతుంది కానీ తను అక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయడం, లిఫ్ట్ చేయకపోవడంతో ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదని కంగారు పడుతూ లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు కానీ బావ ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇక అంతే సంగతులు, నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వస్తే ఖచ్చితంగా లక్ష్మి పెళ్లి చూపులు ఆగిపోతాయని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే ఇక బాబుకి ఫోన్ చేయాల్సిన అవసరం ఏముంది అత్తయ్య, అయినా నువ్వు చెప్తున్నాను లక్ష్మి, ఈవిడ మాట విన్న వాళ్ళు ఇంట్లో ఎవరు బాగుపడిన వాళ్ళు లేరు. ఇంట్లో ఎవరు కూడా తను ఎప్పుడు వల్ల తన డెసిషన్ వల్ల అందరూ బాధపడుతూనే ఉంటారు. ఆఖరికి తన కొంగు పట్టుకొని తిరిగే మా మామయ్య కూడా పైలోకానికి వెళ్ళిపోయాడు అనగానే సహస్ర అని చెప్పి కోపంతో రగిలిపోతూ చెయ్యెత్తగానే వెంటనే పద్మాక్షి వచ్చి యమున నా కూతురు మీద చెయ్యెత్తుతావా అనగానే వెంటనే అది కాదు వదిన, సహస్ర కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇకపోతే సహస్ర అలాగే లక్ష్మిని తీసుకొని మళ్ళీ వెళ్ళడం, పెళ్లి చూపులకు ఇక తాంబూలాలు మార్చుకుంటూ ఉంటే లక్ష్మికి కోపం వచ్చి తాంబూలాలను విసిరి కొట్టడంతో అందరు కూడా షాక్ అయిపోతారు. ఈలోపు విహారి కూడా ఫోన్ తీసుకొని మిస్డ్ కాల్ ఉండడంతో చూసి షాక్ అయిపోతాడు. మరి నిజంగా విహారి ఇంటికి వచ్చి లక్ష్మి పెళ్లి చూపుల్ని ఆపబోతాడా? సహస్రకి ఏమవుతుంది?